britain ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ ఓటమికి అనేక కారణాలున్నాయి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కన్జర్వేటివ్ పార్టీ ప్రధాని రిషి సునక్ నెరవేర్చలేకపోయారు. ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దడంలో రిషి సునక్ వైఫల్యం చెందారని britain సమాజం ఒక అభిప్రాయానికి వచ్చింది. అంతేకాదు, అక్రమ వలసలను కట్టడి చేయటంలోనూ రిషి సునక్ ప్రభుత్వం విఫలమైంది. మొత్తం మీద మార్పు నినాదాలతో బరిలో నిలిచిన లేబర్ పార్టీకి britain ఓటర్లు జై కొట్టారు.
ఈసారి britain సార్వత్రిక ఎన్నికల్లో రిషి సునాక్ నాయకత్వంలోని కన్జర్వేటివ్ పార్టీ ఎదురీదుతుందన్న సంకేతాలు చాలా రోజుల కిందటే అందాయి. చివరకు ఈ సంకేతాలే వాస్తవాలయ్యాయి. యునైటెడ్ కింగ్డమ్లో 14 సంవత్సరాలుగా కన్జర్వేటివ్ పార్టీ అధికారంలో ఉంది. అయితే ప్రజలు ఇంతకాలం అధికారం అప్పగించినా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కన్జర్వేటివ్ పార్టీ నేతలు నెరవేర్చలేదన్న విమర్శలు చాలా కాలం నుంచి వినిపిస్తున్నాయి. ఈ విమర్శలే అంతిమంగా తాజా ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ ఓటమికి దారితీశాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కాగా సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు ముందు అనేక ఇండిపెండెంట్ సంస్థలు ఫలితాలపై సర్వేలు నిర్వహించాయి. ఈసారి లేబర్ పార్టీ గెలవబోతోందని దాదాపుగా అన్ని సర్వేలు తేల్చి చెప్పాయి. చివరకు ఈ సర్వేలే నిజమయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో ఉన్నప్పుడు బ్రిటన్లో కన్జర్వేటివ్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ సమయంలో కన్జర్వేటివ్ పార్టీపై britain ప్రజలు పెద్ద ఎత్తున భరోసా పెట్టుకున్నారు. అయితే britain ప్రజల భరోసాను కన్జర్వేటివ్ పార్టీ నేతలు నిలబెట్టుకోలేకపోయారు. కన్జర్వేటివ్ పార్టీ పనితీరు కారణంగా britain ఆర్థిక వ్యవస్థ నెమ్మదించింది. ఫలితంగా britain ప్రజల కొనుగోలు శక్తి పడిపోయింది. నిరుద్యోగం కూడా పెరిగింది. కన్జర్వేటివ్ పార్టీపై britain యువతలో తీవ్ర అసంతృప్తి నెలకొంది. వీటితో పాటు britain రాజకీయాలలో వరుస కుంభకోణాలు వెలుగుచూశాయి. britain ఆర్థిక వ్యవస్థను చక్కబెడతానని, ద్రవ్యోల్బణాన్ని సగానికైనా తగ్గిస్తానని, అక్రమ వలసలకు చెక్ పెడతానని, అప్పుల భారాన్ని కట్టడి చేస్తానని, జాతీయ ఆరోగ్య సేవల పథకంలో జరుగుతున్న జాప్యాన్ని నివారిస్తానంటూ 2 ఏళ్ల కిందట హామీ ఇచ్చి ప్రధాని పగ్గాలు చేపట్టిన రిషి సునాక్ తన హామీలను నిలబెట్టుకోలేకపోయారన్న విమర్శలు britain సమాజంలో కొంతకాలం నుంచి బలంగా వినిపించాయి. అంతేకాదు, మొదట్నుంచి కన్జర్వేటివ్ పార్టీకి మద్దతుదారులుగా ఉంటున్న వారిని కూడా రిషి సునాక్ సంతృప్తి పరచలేకపోయారన్న విమర్శలొచ్చాయి.
బ్రిటన్లో కన్జర్వేటివ్ పార్టీకి చెందిన ప్రధానులు ఇటీవల తరచూ మారారు. 2016లో ప్రధానిగా ఉన్న డేవిడ్ కామెరూన్ రాజీనామా చేశారు. దీంతో బోరిస్ జాన్సన్ ప్రధాని అయ్యారు. అయితే 2022లో బోరిస్ జాన్సన్ రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో లిజ్ ట్రస్ బ్రిటన్ ప్రధాని అయ్యారు. అయితే 45 రోజుల వ్యవధిలోనే ఆమె రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో 2022 అక్టోబర్లో రిషి సునాక్ బ్రిటన్ ప్రధాని అయ్యారు. మొత్తంగా డేవిడ్ కామెరూన్తో మొదలు పెడితే రిషి సునాక్ వరకు 5 ప్రధానులు మారారు. అయితే ఎవరూ బ్రిటన్ ప్రజల ఆదరణ పొందలేకపోయారన్న విమర్శలున్నాయి. రిషి సునాక్ సహా గత కన్జర్వేటివ్ ప్రధానుల కాలంలో నిత్యావసరాల ధరలు బాగా పెరిగాయి. అంతేకాదు, బ్రిటన్లోకి అక్రమ వలసలు కూడా ఎడాపెడా పెరిగాయి. ఇటీవలి సంవత్సరాల్లో ఇంగ్లీష్ ఛానల్ మీదుగా అనేక మంది ఇతర దేశస్థులు చిన్న చిన్న బోట్లలో యూకేలోకి ప్రవేశిస్తున్నారు. దీంతో బ్రిటన్ సరిహద్దులపై కన్జర్వేటివ్ ప్రభుత్వం నియంత్రణ కోల్పోయిందనే విమర్శలు పెరిగాయి. కాగా అక్రమ వలసలకు సంబంధించి వస్తున్న విమర్శలకు ఎండ్ కార్డ్ వేయాలని ఒక దశలో కన్జర్వేటివ్ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలో అక్రమంగా బ్రిటన్లోకి వచ్చే వారిని సిగ్నేచర్ పాలసీ పేరుతో రువాండాకు తరలించే ప్రణాళికను కన్జర్వేటివ్లు ప్రకటించారు. అయితే సిగ్నేచర్ పాలసీ అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధమన్న విమర్శలొచ్చాయి. అంతేకాదు, మానవత్వానికే విరుద్ధమని అనేక మంది ప్రజాస్వామ్యవాదులు పేర్కొన్నారు. యుద్ధ భయంతో పారిపోతున్న శరణార్థులకు సిగ్నేచర్ పాలసీ ఎటువంటి పరిష్కారం చూపబోదన్న వాదన తెరమీదకొచ్చింది. కన్జర్వేటివ్ పార్టీ ఓటమికి రిషి సునాక్ వ్యవహార తీరు కూడా ఒక కారణమన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఈ ఏడాది జూన్ 6వ తేదీన ఫ్రాన్స్లోని నార్మండీలో జరిగిన డీడే ఉత్సవ కార్యక్రమం నుంచి రిషి సునాక్ త్వరగా వెళ్లిపోయారు. డీడే ఉత్సవం ముగిసేంత వరకు ఆయన అక్కడ కూర్చోలేదు. ఈ సంఘటన బ్రిటన్ రాజకీయాల్లో పెను దుమారం రేపింది. రిషి సునాక్ వ్యవహార తీరు అమరవీరుల త్యాగాలను అగౌరవపరచడమేనన్న విమర్శలు పెద్ద ఎత్తున వచ్చాయి. దీంతో విమర్శలకు అడ్డుకట్ట వేయడానికి రిషి సునాక్ బహిరంగ క్షమాపణ చెప్పారు. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే 14 ఏళ్ల కన్జర్వేటివ్ పార్టీ పాలనపై బ్రిటన్ ఓటర్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రిషి సునాక్ సహా కన్జర్వేటివ్ పార్టీ అగ్రనేతలు ఎవరూ ఏం చెప్పినా వినదలుచుకోలేదు బ్రిటన్ ఓటర్లు.
ఈ నేపథ్యంలో మార్పు పేరుతో లేబర్ పార్టీ ఎన్నికల ప్రచారంలోకి దూకింది. britain చరిత్రలో మంచి మార్పు కోసం ఓటేయండి అంటూ లేబర్ పార్టీ అగ్రనేత keir starmer ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. రోజులు గడిచే కొద్దీ ఓటర్లలో లేబర్ పార్టీకి ఆదరణ పెరిగింది. ఇక్కడ విషయం ప్రస్తావించుకుని తీరాలి. 3 దశాబ్దాలుగా కన్జర్వేటివ్ పార్టీకి పట్టం కట్టిన కాట్స్ ఓల్డ్స్ ప్రాంత ఓటర్లు కూడా ఈసారి మార్పును కోరుకుంటున్నట్లు ఎన్నికలకు ముందు స్పష్టం చేశారు. షెడ్యూల్ ప్రకారం ప్రస్తుత ప్రభుత్వానికి ఈ ఏడాది చివరి వరకు అవకాశం ఉంది. అయితే ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తి మరింత తీవ్రతరం కాకముందే లబ్ధి పొందాలని భావించే రిషి సునాక్ ముందస్తు ఎన్నికలకు వెళ్లారంటారు రాజకీయ విశ్లేషకులు. అయితే ముందస్తు ఎన్నికలు కూడా కన్జర్వేటివ్ పార్టీని ఓటమి నుంచి రిషి సునాక్ సహా ఎవరూ కాపాడలేకపోయారు.